ఆగండి ఆగండి ఆగండి, మీకోసం అయితే.
స్కిన్ టైట్నింగ్కి, స్కిన్ షైనింగ్, స్కిన్ స్మూత్నింగ్కి అయితే scrub, massage cream, massage gel pack అయితే తీసుకొచ్చేసాము. అలాగే rose water bowl, head band, brush. ఈ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఒకసారి చెప్తాను చూడండి. ఒక బౌల్లోకి ఐస్ వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా సపోర్ట్గా పెట్టుకుని ఈ స్క్రబ్ అనేది చిటికుడు తీసుకుని ఫేస్కి water support, ice cube water సపోర్ట్తోనైనా five minutes massage చేసుకుని టిష్యూతో క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ మసాజ్ క్రీమ్ అనేది చిటికుడు తీసుకుని వాటర్ సపోర్ట్తో ఫైవ్ మినిట్స్ అనేది మసాజ్ చేసుకుని టిష్యూతో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ మసాజ్ జెల్ అనేది మళ్ళీ ఒక చిటికుడు తీసుకుని ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత టిష్యూతో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ ప్యాక్ అనేది ఒక టేబుల్ స్పూన్ బౌల్లోకి తీసుకుని రోజ్ వాటర్ అనేది టూ త్రీ స్ప్రేస్ చేసుకుని బ్రష్తో మిక్స్ చేసేసుకోవాలి. రోజ్ వాటరు అలాగే ప్యాక్ క్రీము. హెయిర్ అనేది ఫేస్ మీద పడకుండా హెడ్ బ్యాండ్ అనేది పెట్టేసుకోవాలి. బ్రష్తో ఫేస్ అంతటికి ఈ ప్యాక్ అనేది థిక్ లేయర్లా వేసుకుని అరగంట ఉంచుకుని వాటర్ వాష్ చేస్తే మీకేంటంటే స్కిన్ లోపల నుంచి ఉన్న డార్క్నెస్ అనేది ఇన్స్టెంట్గా అయితే రిమూవ్ అయిపోతుంది. ఇలా ఒక కాంబో అనేది మీరు టెన్ డేస్కి ఒకసారి కంటిన్యూగా యూస్ చేసుకోవడం వల్ల స్కిన్ అనేది కూడా టైట్నింగ్ అనేది చాలా అంటే చాలా బాగా గ్లోనెస్ అనేది వస్తుంది. మీరు ఎక్కడికన్నా ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి వెళ్ళేటప్పుడు ముందు రోజు నైట్ మేము చెప్పినట్లుగా ఈ ప్రాసెస్ అనేది యూస్ చే చేస్తే ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది మీకు. మీరు కూడా ఈ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్ మెసేజ్ ద్వారా, కాల్స్ ద్వారా అయితే మీ ఆర్డర్ అనేది తీసుకుంటాం. ఆల్ ఓవర్ ఇండియా అయితే కొరియర్ అవైలబుల్, లోకల్ అయితే ర్యాపిడో కూడా పంపిస్తాము. లేదు మీరు సెలూన్ విజిట్ అయ్యి కూడా ప్రోడక్ట్ అనేది తీసుకోవచ్చండి. మా సెలూన్ వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ Sree Divya colours beauty Saloon. Morning ten to night ten వరకు ఓపెన్, సండే కూడా ఓపెన్లో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రొడక్ట్స్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి మీకు.